మున్సిపల్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఓటర్ మహాశయులందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ తెలంగాణ రాజ్యాధికార పార్టీకి ఓట్లు వేయడం అనేది అత్యంత కీలకం. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే కౌన్సిలర్ తయారవుతాడు, బీజేపీ కోటేస్తే ఇంకో కౌన్సిలర్ వస్తాడు, బీఆర్ఎస్ కోటేస్తే ఇంకో కౌన్సిలర్ వస్తాడు. కానీ తెలంగాణ రాజ్యాధికార పార్టీకి ఓటేస్తే బీసీ ఉద్యమం ఊపందుకుంటుంది, బీసీ ఆత్మగౌరవం నిలబడుతుంది, బీసీల అధికారం కోసం డిమాండ్ పెరుగుతుంది. సో కాబట్టి ఎన్నికలు బీసీల ఆత్మగౌరవ ఎన్నికలుగా చూడండి. ఎందుకు బీసీల ఆత్మగౌరవం అవసరం వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో అంటే, ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి దొంగ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు తన ఎన్నికల మేనిఫెస్టోలో ఏ ఏ అంశాలు బీసీల కోసం చెప్పిందో బీసీలు స్పష్టంగా వినండి. నేను చెప్పబోయేటువంటి అంశాన్ని మీరు బేరీజ్ వేసుకోండి, మీకు మీరే ఆలోచించుకొని చెప్పండి. దయచేసి లైవ్ చూస్తున్నటువంటి మిత్రులారా, ఎలక్షన్స్ మీ ఊర్లో జరుగుతూ మీ మున్సిపల్లో జరుగుతూ ఉన్నాయి కదా, ఈ వీడియోని ఆ గ్రూప్లలో షేర్ చేయాల్సిందిగా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఇక కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు అంటే బీసీలకు ఏ రకంగా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పడానికి వాళ్ళ మేనిఫెస్టోలోకి వెళ్దాం. వాళ్ళ మేనిఫెస్టోలోనే వాళ్ళు చేసినటువంటి మోసం ఏంది, వాళ్ళ దగా ఏంది ఒక్కసారి చూద్దాం. బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఎటువంటి మోసాలు చేసింది కాంగ్రెస్ పార్టీ అనేది ఒకసారి చూస్తే, ఇది కామారెడ్డి బీసీ డిక్లరేషన్. మీరు బాగా అర్థం చేసుకోండి. ఎందుకు కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలి, ఎందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని పాతాళానికి తొక్కాలి, ఎందుకు కాంగ్రెస్ ఉనికి లేకుండా చేయాలి బీసీలు అంటే, ఇగో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో కులగణన బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోపే బీసీల రిజర్వేషన్ల పెంపు చేసిందా? మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి బాయ్సబ్. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో బీసీల రిజర్వేషన్ పెంచుతాము, నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచుతామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో రేవంత్ రెడ్డి చెప్పిండు, నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచుతామని. తీరా ఏమైందా రిజర్వేషన్ అంటే, ఇయ్య ఏం పీక్కుంటారో పీక్కోరు బీసీలు, నేను ఇయ్యపో కాంగ్రెస్ పార్టీ ఇయ్యది నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పి చెప్పేసిండు. ఓకేగా, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాని అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోపే బీసీల రిజర్వేషన్లు పెంచుతాని కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చి బీసీలను మోసం చేసింది. మోసం చేయడంతో పాటు ఇక బీఆర్ఎస్ పార్టీ ఎవడైతే ఈ రిజర్వేషన్లు రాకుండా కోర్టులో కేసు వేసిండో బుట్టంగారి మాధవరెడ్డి, ఆ బుట్టంగారి మాధవరెడ్డికి బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చి నిలబెట్టింది మూడుచింతలపల్లి కాడ కేశవపురం విలేజ్ నుంచి.
మూడుచింతలపల్లి మున్సిపాలిటీ.
టికెట్ ఇచ్చి నిలబెట్టింది. ఇప్పుడు అంటే ఇటు బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ వీళ్ళిద్దరు కూడా బీసీలకు మేము రిజర్వేషన్లు ఇవ్వమని చెప్తా ఉన్నారు. వాస్తవానికి రాష్ట్రపతి ఆమోదంతో జరగాల్సినటువంటి ప్రక్రియను బీజేపీ అడ్డుకుంది. క్లియర్గా బండి సంజయ్ గారే చెప్పిండు, మేము ఇయ్యం రిజర్వేషన్ ఇయ్యం, ఏం చేసుకుంటారో చేసుకోపోని. ఈ మూడు పార్టీల భాగోతం మీరు చూడండి. ఇక్కడ కులగణన బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోపే బీసీ రిజర్వేషన్లు పెంపనంటే వీళ్ళు పెంపు చేయకుండా తప్పుడు లెక్కలు చేసి ఈయనే కదా తగలబెట్టింది. పార్టీ నుంచి సస్పెండ్ చేసినా కూడా నేను బీసీల పక్షాన్నే నిలబడతా అని చెప్పి ఇటు వచ్చి నిలబడ్డా. మరి ఓటింగ్లో పాల్గొంటున్నటువంటి బీసీ సోదరులారా, ఇది ఒక్కసారి మీ మనసులోకి తెచ్చుకోండి, మనల్ని మోసం చేసినోడు ఎవడో. రెండోది, కొత్త స్థానిక సంస్థల్లో ప్రస్తుతం ఉన్న బీసీ రిజర్వేషన్లు ఇరవై మూడు నుంచి నలభై రెండు పెంపన్నాడు. లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్లు ఇరవై మూడు నుంచి నలభై రెండు పెంచుతా అని హామీ ఇచ్చి ఉన్న ఇరవై మూడును పదిహేడుకు తీసుకొచ్చిండు. ఎవరు? రేవంత్ రెడ్డి. ఉన్న ఇరవై మూడును పదిహేడుకు తెచ్చిండు. రిజర్వేషన్లు పెంచుతా అని ఉన్న రిజర్వేషన్లు తీసేసినటువంటి దొంగ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇక ప్రభుత్వం ఇంకా ఇది కాకుండా ప్రభుత్వ సివిల్ కన్స్ట్రక్షన్ మెయింటెనెన్స్ కాంట్రాక్టుల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అన్నాడు. బీసీలకు బీసీ కాంట్రాక్టర్లకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం కాంట్రాక్టులలో అని చెప్పి ఇయ్యకుండా రేవంత్ రెడ్డి బొమ్మార్దికి, సృజన్ రెడ్డికి, మెగా కృష్ణారెడ్డికి, మెగా శ్రీనివాస్ రెడ్డికి, జానారెడ్డి కొడుకులకు, ఈ రెడ్లందరికీ ఈ కాంట్రాక్టులు పంచుకుంటా బీసీ కాంట్రాక్టర్లకు ఒక్క రూపాయి ఇయ్యలే ఈ దొంగ ప్రభుత్వం. ఇది కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన హామీలు. ఈ మూడిట్లో మూడు ఫెయిల్ అయినాయి కదా, మూడు మూడిట్లో ఏం చేయలేగా. ఇక బి ఇది చూడండి, బీసీ సప్లాన్ తగినన్ని నిధులు మంజూరు చేసేందుకు మొదటి అసెంబ్లీ సెషన్లోనే బీసీ సప్లాన్ పెడతా మొదటి అసెంబ్లీ సెషన్లోనే చట్టబద్ధమైన హోదాతో మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ సప్లాన్ ఏర్పాటు చేసిరా. మొదటి సమావేశం అయిపోయా, రెండు అయిపోయా, మూడు అయిపోయా, నాలుగు అయిపోయా, ఐదు అయిపోయా, ఆరు సమావేశాలు అయిపోయినాయి. ఇప్పటి వరకు బీసీ సప్లాన్ గురించి నోట్లకని మాట రాలే. నేనే శాసన మండలిలో ఉన్న మాకు సప్లాన్ కావాలని చెప్పిన, మాకు సప్లాన్ కావాలని చెప్పిన కుక్కిన పేరు లెక్క కూర్చున్నారు కదా ఇదే కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు. ఒక్కడన్నా లేచి అడిగిండా సప్లాన్ కావాలని? బీసీ సప్లాన్ ఇస్తామని మోసం చేసిన దొంగ కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నికల్లో ఏం చేయాలి ఒక్కసారి ఆలోచన చేయండి బీసీలారా. బీసీ పుట్టుకనే పుట్టినాం కదా. బీసీ సంక్షేమానికి బీసీల కోసం ప్రతి ఏడాది ఇరవై వేల కోట్ల చొప్పున ఐదేళ్లలో లక్ష కోట్లు కేటాయింపని చెప్పిండు. బి అంటే బీసీల కోసం ఏమన్నాడు సార్? ఈ చూడ్రి, ఆధారం చూడ్రి. ప్రతి ఏడాది ఇరవై వేల కోట్ల రూపాయలు బీసీల కోసం ఖర్చు పెడతాం, బీసీల కోసం ఖర్చు పెట్టి ఆ నిధులను ఖర్చు చేస్తామని చెప్పారు.
ఇక చూడ్రి వాళ్ళు చేసిన ఖర్చు, వాళ్ళ కథ, వాళ్ళ లెక్క, మోసం చూడ్రి. ఇగో ఇది చూడాలి ప్రజలారా, ఈ రేవంత్ రెడ్డి దొంగ రేవంత్ రెడ్డి చేసినటువంటి కథ ఇగో ఇక్కడ చూడ్రి. నేను ఆధారమే చూపిస్తా ఉన్నా. ఏమన్నారు? బీసీ సంక్షేమానికి ఏడాదికి ఇరవై వేల కోట్ల చొప్పున ఐదేళ్లలో లక్ష కోట్లు ఖర్చు వే కేటాయిస్తామని చెప్పారు. ఇప్పటికి రెండేళ్ళు అయిపోయినాయి, మూడో ఏడాది నడుస్తుందిగా. ఎంత ఖర్చు పెట్టిర్రా నాయనా అని నేను మొన్న లెక్క అడిగితే ఇక చూడ్రి. ఇగో ఇదేంది, ఇదేం పేపర్ చూడండి బాయ్ సాబ్. శాసన పరిషత్తులో teenmar mallanna ప్రశ్న అడిగిండు. ఏమని? గౌరవనీయులైన రవాణా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ మంత్రి గారు దయచేసి ఈ క్రింది సమాచారం తెలియజేస్తారా? ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో వెనుకబడిన తరగతుల కేటాయించిన పదకొండు వేల ఐదు వందల కోట్ల బడ్జెట్ గాను ఇప్పటి వరకు ఖర్చు చేసిన నిధుల పరిమాణం ఎంత, వివిధ పనుల కోసం ఖర్చు చేసిన నిధుల వివరాలు ఏమిటి అని అడిగిన. అడిగితే పదకొండు వేల ఐదు వందల కోట్లు కేటాయించి అయిపోయింది, ఏడాది బడ్జెట్ అయిపోయింది. కేటాయింపు గంత ఖర్చు పెట్టింది రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు. ఎంత? తొమ్మిది వేల కోట్ల రూపాయలు బీసీల సొమ్ము మింగిండు రేవంత్ రెడ్డి. ఎట్లెట్లనయ్యా అంటే ఇగో మన బిడ్డలకు, బీసీ బిడ్డలకు స్కాలర్షిప్ల విషయంలో స్కాలర్షిప్లకు పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనిమిది కోట్లు స్కాలర్షిప్లు ఇస్తామని చెప్పి మూడు వందల అరవై ఐదు కోట్లు ఇచ్చిండు, మిగతాయి మింగిండు, మిగతాయి దొంగతనం చేసిండు రెడ్డి. హాస్టళ్లలో హాస్టల్లో చదువుతున్నటువంటి మన బీసీ బిడ్డలు, మన ముదిరాజులు, మన యాదవులు, మన గొల్ల కుర్మలు, మన పం పద్మశాలీలు, మన పంచదాయిలు, మన కుమ్మరోళ్ళు, కమ్మరోళ్ళు, మన నాయి బ్రాహ్మణులు, మన రజకులు, మన బీసీ బిడ్డలందరికీ హాస్టళ్లలో నాలుగు వందల ముప్పై ఐదు కోట్లతో బువ్వ పెడతామని చెప్పి ఈ నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల నూట ఇరవై కోట్లు దొంగతనం చేసిండు. నూట ఇరవై కోట్లు ఓన్లీ. ఈ కేటాయించిన దాంట్లో కూడా ఖర్చు చేయలే. మహాత్మా జ్యోతిబా పూలే ఓవర్సీస్ స్కాలర్షిప్ కింద బీసీలకు ఈసారి ఏడు వందలు పెంచుతామని చెప్పి ఏడు వందలు లేవు, లొటపీస్ లేవు. ఇక Mahatma Jyotiba Phule residential institution society నిర్మాణం అని చెప్పి పద్దెనిమిది వందల డెబ్బై ఒక్క కోట్లు నిర్మాణం అంటే కట్టేది కదా, తాపి పని కదా, ఈడ పదమూడు వందల కోట్లు ఖర్చు పెట్టి కాంట్రాక్టులు కమిషన్లకు. ఇక స్టడీ సర్కిల్, మన పిల్లగాళ్ళు చదువుకొని పెద్దోళ్ళు అయ్యి ఐఏఎస్లు ఐపీఎస్లు కావాలని స్టడీ సర్కిల్ పెడితే ఆ స్టడీ సర్కిల్కి యాభై కోట్ల రూపాయలు కేటాయించి నాలుగు లక్షలు ఖర్చు పెట్టిండు. నాలుగు లక్షలు. బీసీ ప్రజలారా మీరు ఒక్కసారి ఆలోచన చేయరు ఓటేసినప్పుడు. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు ఇచ్చింది ఆ దొంగ సొమ్ము అంతా ఇదే, మనల్ని దోసిన సొమ్మే అదంతా. ఇగో ఇక్కడ విద్యారంగం మీద నాలుగు వేల మూడు వందల నలభై ఐదు కోట్లు బీసీల విద్యారంగం మీద ఖర్చు పెడతామని చెప్పి రెండు వేల అరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టిరు. దాదాపు ఇరవై మూడు వందల కోట్లు బీసీల విద్యారంగం సొమ్ము తిన్న దొంగ రేవంత్ రెడ్డి.
జీవనోపాధి రంగం, నేను లెక్కలే మాట్లాడుతున్నా, వాళ్ళు ఇచ్చిన లెక్కలే. తెలంగాణలో గీత కార్మికుల కోఆపరేటివ్ ఫైనాన్స్ కోసం, గీత కార్మికుల గౌడ సోదరులారా కాంగ్రెస్ పార్టీకి అలా ఓటేయాలని ఎవరన్నా మనసులో ఉంటే చూడరి. తెలంగాణ గీత కార్మికుల కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్ లిమిటెడ్కు సాయం చేస్తామని డెబ్బై కోట్ల రూపాయలు కేటాయించి డెబ్బై కోట్లలో యాభై ఒక్క కోట్లు తిన్నాడు రేవంత్ రెడ్డి. కేవలం పంతొమ్మిది కోట్లు మాత్రం ఖర్చు పెట్టాడు. చేనేత కార్మికులకు, పద్మశాలి బిడ్డలారా, చేనేత కార్మికులారా, మీకోసం ప్రభుత్వం ఏం చెప్పింది ఏం చేసిందో చూడండి. నాలుగు వందల యాభై కోట్లు చేనేత కార్మికులకు సహాయం చేస్తామని పెట్టింది. పెట్టి నూట అరవై ఎనిమిది కోట్లు, అంటే దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు పద్మశాలీల సొమ్ము, మార్కాండేయ వారసుల సొమ్ము కాంగ్రెస్ పార్టీ దొంగలు పంచక తిన్నారు. ఇలా ఇరవై రెండు బీసీ కార్పొరేషన్లు మరియు రాజీవ్ యువ వికాసం, ఇరవై రెండు బీసీ కార్పొరేషన్లు పెడతాం, కార్పొరేషన్లతో పాటు రాజీవ్ యువ వికాసం. రాజీవ్ వికాసం ఏంది మళ్ళా? ఇగో రాజీవ్ యువ వికాసం,
అదే
రాజీవ్ యువ వికాసం కింద
లోన్లు ఇస్తాం లోన్లు ఇస్తామని చెప్పిండ్రు. యాభై వేలు
పది పది లక్షలు ఇస్తాం మీకు అని చెప్పారు.
యాభై వేలు లక్ష రూపాయలు, రెండు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు ఇట్లా లోన్లు ఇస్తా అన్నారు.
ఇగో బీసీ కార్పొ ఇగో ఎన్నిక నిర్వహణ మరియు పది లక్షల ఆర్థిక సాయం అన్నారు.
రూపాయి ఇయ్యలే,
ఈ పది లక్షల్లో పది పైసలు కూడా ఇవ్వలే ఇప్పటిదాకా. ఇగో బీసీ కార్పొరేషన్లు రాజీవ్ వికాసం కింద నాలుగు వేల కోట్లు ఖర్చు పెడతామని చెప్పి పదమూడు కోట్లు ఖర్చు పెట్టి చేతులు దులుపుకున్నాడు. నాలుగు వేల కోట్లు బీసీల సొమ్ము తిన్నాడా? నాలుగు వేల కోట్లు బీసీల సొమ్ము ఓన్లీ కేవలం ఇళ్ళలో తిన్నాడు.
ఒక్క రూపాయి కూడా ఇయ్యలే.
ఇందులో జీవనోపాధి బీసీలకు ఉపాధి రంగం మీద నాలుగు వేల ఆరు వందల ఇరవై రెండు కోట్లు ఖర్చు చేస్తామని చెప్పినటువంటి దొంగ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెండు వందల ఒక్క కోట్లు ఖర్చు పెట్టి నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఉపాధి అంశంలో మిగిలించుకున్న దొంగ ప్రభుత్వం కాంగ్రెస్. ఇక సామాజిక రంగం, కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మి బీసీ ఆడబిడ్డలు పెళ్లి చేసుకుంటే కళ్యాణ లక్ష్మి పైసలు ఇస్తామని చెప్పి ఇరవై ఒక్క వంద డెబ్బై మూడు కోట్లు, రెండు వేల నూట డెబ్బై మూడు కోట్లు ఖర్చు పెడతామని చెప్పి ఖర్చు పెట్టింది నూట ఎనిమిది కోట్లు. దాదాపు ఇందులో రెండు వేల కోట్ల రూపాయలు మిగిలించుకున్నాడు కేసీ. ఎవరు?
తులం బంగారం ఏది?
ఈయన. తులం బంగారం లేదు, ఇది లేదు. వెనకబడిన తరగతుల కోసం కమిషన్, ఓ ప్రత్యేక కమిషన్ వేసి కమిషన్ ద్వారా మీకు న్యాయం చేస్తామని కమిషన్కి ఇరవై ఒక్క కోట్లు ఖర్చు పెడతామని మూడు కోట్ల నలభై తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టిండు. ఇక మొత్తం చూసుకుంటే ఇరవై ఒక వంద తొంభై నాలుగు కోట్ల రూపాయలు సామాజిక రంగం పైన ఖర్చు పెడతామని నూట పన్నెండు కోట్లు ఖర్చు పెట్టిండు. భవనాల నిర్మాణం కోసం, భవనాలు ఏది ఆత్మగౌరవ భవనాలు కట్టాలి, పద్మశాలీల భవనం, గొల్లకుర్మల భవనం, మున్నూరు కాపుల భవనం, పంచదాయిల ఇవన్నీ కడతా అని చెప్పిండు. నాయ బ్రాహ్మణ భవనం, రజక భవనం అని చెప్పిండు, కుమ్మర భవనం కూడా వంద కోట్లు కేటాయిస్తున్నామని చెప్పగానే సప్పట్లు కొట్టిరు. ఇచ్చింది ఎంత అంటే రూపాయి లేదు, ఒక్క రూపాయి లేదు. ఇట్లా వందకు వంద మింగిరిడ. సిబ్బంది జీతాలకు మాత్రం మొత్తం పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్ల రూపాయలు కేటాయించి ఇరవై నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు ఖర్చు పెట్టారు. అందులో పదమూడు వందల కోట్లు కాంట్రాక్టర్లు మింగేతందుకే. మరి ఈ సొమ్ము తిన్నటువంటి దొంగ, ఈ సొమ్ము బీసీల సొమ్ము, బీసీల రక్తం దాగిన దొంగ కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం అంటే మళ్ళా అవునా మంచిగా మీరు మళ్ళా తినుర్రని ఓటేసినట్టే అవుతుంది. ఇది అసెంబ్లీలో అసెంబ్లీలో నా ప్రశ్నకి ఇచ్చిన సమాధానం. ఇక్కడ ఏం చెప్పారు? ఇక్కడ బీసీ సప్లాన్ పెడతామన్నారు, ఇరవై వేల కోట్లు అన్నారు, పదకొండు వేల కోట్లు పెట్టి రెండు వేల కోట్లు ఖర్చు చేసిరు. చూసిరా ప్రజలారా ఎంత మోసం జరుగుతూ ఉందో. సంక్షేమం, ఎంబీసీ కులాల అభివృద్ధిని పర్యవేక్షించేందుకు ప్రత్యేక ఎంబీసీ మంత్రి ఎంబీసీ మంత్రి ఉన్నాడా? పెట్టిరా? ఈ మేనిఫెస్టోలో ఏ ఒక్కటి అమలు చేసినా కాంగ్రెస్ పార్టీ చూడు శాఖ లేదు. అన్ని బీసీ కులాల సమగ్ర అభివృద్ధి కార్పొరేషన్ల ఏర్పాటు, బీసీ యువత చిరు వ్యాపారులు నిర్వహించేందుకు మరి ఉన్నత విద్య కోసం పది లక్షల వరకు పూచీకత్తు లేని వడ్డీ లేని రుణాలు అన్నారు. పది పైసలు ఇయ్యలేదు దొంగలు, పది పైసలు ఇయ్యలే. అన్ని జిల్లా కేంద్రాల్లో యాభై కోట్లతో convention hall, press club, study circle, library, క్యాంటీన్లతో కూడిన ప్రొఫెసర్ జయశంకర్ బీసీ ఐక్యతా భవనాలు. బీసీ ఐక్యతా భవనాల్లోనే జిల్లా బీసీ సంక్షేమ శాఖ ఉందానే ఉందా? లైవ్ చూస్తున్న ప్రజలారా మీరు స్పందించాలి, ఎందుకంటే ఇది మన జీవితం, మన మన పిల్లల జీవితం, ఇది ఇది పిల్లల జీవితం. మీరు స్పందించండి, దీన్ని చేయండి, దీన్ని ఎక్కువ మందికి చేరవేసేటువంటి ప్రయత్నం చేయండి. చేయలే కదా, ఇది పోయింది. ఇక విద్య, ప్రతి మండలంలో నవోదయ విద్యాలయాలతో సమానంగా బీసీలకు కొత్త గురుకులం, ప్రతి జిల్లాలో కొత్త డిగ్రీ కళాశాల. ఎక్కడ లేదు, ఎక్కడ లేదు. మూడు లక్షల కంటే తక్కువ వార్షిక ఆదాయం గల బీసీ కుటుంబాల యువతకు ర్యాంకుతో సంబంధం లేకుండా మొత్తం ఫీజు రియంబర్స్, ఈ మొత్తం తర్వాత పాత ఫీజు రియంబర్స్మెంటే ఇప్పటిదాకా ఇయ్యలే, ఇవి అమలు చేయలే. చేతి వృత్తులకు సాయం చేస్తామన్నారు. వృత్తి బజార్ పేరుతో ప్రతి మండలంలో యాభై దుకాణాల షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసి మంగలి, వడ్రంగి, చాకలి, కుమ్మరి, స్వర్ణకారుల వంటి నేత వృత్తుల వారికి ఉచితంగా షాపు స్థలాలు అందజేత. ఈ లైవ్ చూస్తున్న దాంట్లో ఎవరైనా ఈ వర్గాల బిడ్డలుంటే, మా బీసీ బిడ్డలు ఉంటే మీరు చేయండి బాయ్ సాబ్. మీకు వచ్చిందా? మీకు వచ్చిందా? ఒక్కసారి చూడండి. రాలే. ఎందుకు ఇత్తలేర్రా ఇవన్నీ అంటే ఏ వాళ్ళకి వెయ్యి రూపాయలు వారేస్తే ఓటు అమ్ముకుంటారా, వాళ్ళకి ఆత్మగౌరవం ఎక్కడదని మాట్లాడుతున్నారు దొంగలు. ఇలా బీసీలమంతా ఒక్కటైనా బిడ్డ, రేవంత్ రెడ్డి రాసి పెట్టుకో, నా బీసీ జాతి నోట్లే మట్టి పోసినావు కదా, నీకు చెప్తా ఉన్నా, నీ రాజకీయ సమాధి చేసేది తెలంగాణ రాజ్యాధికార పార్టీ, బరాబర్ చేస్తూ పెడతాం బీసీలం. ఇంకా గీత కార్మికులకు మరియు చేనేత కార్మికులకు ప్రస్తుతం ఉన్న యాభై ఏళ్ళ వృద్ధాప్య పెన్షన్ అర్హతనే మిగతా అన్ని చేతి వృత్తులకు వచ్చిందా అయ్యా? ఇవన్నీ అది వచ్చిందా పింఛన్ చేతి వృత్తులకు?
బీసీ కార్పొరేషన్ ఫెడరేషన్ల కింద నమోదైన ప్రతి సొసైటీకి ఎన్నికల నిర్వహణ మరియు పది లక్షల ఆర్థిక సాయం అన్నాడు. ఎక్కడ కనీసం ఎన్నికలన్నా పెట్టిండా పది లక్షల తర్వాత? అది కూడా పెట్టలే. వివిధ సామాజిక వర్గాల హామీలకు ముదిరాజులను ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏలోకి చేరుస్తా అని చెప్పి ఇగో ఈ జీవో మెన్షన్ చేసిండు. ముదిరాజు, ముత్రాసు, తెనుగోల సామాజిక వర్గాలను బీసీడీ నుంచి బీసీఏలోకి తెస్తామన్నారు. ముదిరాజు సోదరులారా, కాంగ్రెస్ పార్టీ కోటేశమంటే ముందు ఇది ఒక్కసారి ఆలోచన చేసుకోరు, వీళ్ళు తెచ్చిరా లేదా అని. ఇక గంగపుత్రులు మత్స్యకార హక్కులకు సంబంధించి మత్స్యకార సామాజిక వర్గాల మధ్య పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు తెలంగాణ మత్స్యాభివృద్ధి బోర్డు ఏర్పాటు. ఆ తర్వాత ఆక్వాకల్చర్ ప్రోత్సాహం, క్యాప్టివ్ సీడ్స్ నర్సరీలు, మార్కెటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వంటి మత్స్య సంపద అభివృద్ధి కార్యక్రమాలు. మత్స్య సంపద అభివృద్ధి చేయకపోగా ఉన్న మత్స్య సంపదను సర్వనాశనం చేసింది కాంగ్రెస్ పార్టీ. గొల్ల కుర్మలకు అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే రెండో దశ గొర్రెల పంపినన్నారు. అధికారంకి వచ్చిన వంద రోజులే అయిందానా ఇలా బొంద మీద పెట్టినట్టు వెయ్యి రోజుల దగ్గరకు వస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. ఏమైందా? వంద రోజుల్లోనే రెండో దశల గొర్రె పంపినన్నారు. ఏం వచ్చిందా గొల్ల కుర్మ సోదరులారా? కాంగ్రెస్ పార్టీ చేసిన మోసం.
గొర్రె రాలే, గొర్రె బొచ్చు కూడా రాలే.
గౌడ్లకు ఈత చెట్ల పెంపకాన్ని ప్రతి గ్రామంలో ఐదు ఎకరాల భూమి కేటాయింపు ఇచ్చిరా? ఉన్నాయి గౌడ్లే గుంజుకున్నారు. ఈత మొక్కలు, బిందు సేద్యం, కంపౌండ్ నిర్మాణాలపై తొంభై శాతం సబ్సిడీ.
ఏం లేదు.
మద్యం షాపుల లైసెన్స్లో గౌడ్ల గౌడ్లకు ప్రస్తుతం ఉన్న పదిహేను నుంచి ఇరవై ఐదు శాతాన్ని పెంపారు. పెంచిండా? పెంచిండా? పెంచలే. జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న గౌడు జనగామ జిల్లాగా పేరు మారుస్తా అన్నాడు. మార్చిండా? జనగామలో ఓటేయబోతున్నటువంటి గౌడ సోదరులారా, చేసిందా ఇది కాంగ్రెస్ పార్టీ?
ప్రాజెక్టులకు రెడ్డి పేర్లు పెట్టుకున్నారు.
ప్రాజెక్టులకు రెడ్డి పేరు, పాలమూరు ప్రాజెక్టుకేమో జైపాల్ రెడ్డి పేరు, ఇంకో దానికి రాజనారాయణ రెడ్డి పేరు, ఇంకో దానికి సురవరం ప్రతాప్ రెడ్డి పేరు. మీ అమ్మ మీ అయ్యా జాగీర్ల లెక్క ఏందిరాబాయి ఇదంతా? మాకేమో హామీలు, మీ ఏమో అమలా. ఇంకా మున్నూరు కాపు తెలంగాణ మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు, యువ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు సబ్సిడీ రుణాలట.
కార్పొరేషన్ లేదు, రుణాలు లేవు.
తూ మీ బతుకులు జడగా కాంగ్రెస్ పార్టీ ఎందుకు పుడతా ఉన్నారో, ఎందుకు హామీలు ఇస్తారో, మీ కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు సర్వనాశనం అయిపోయారు జనం. పద్మశాలీలు జగిత్యాల, నారాయణపేట, భువనగిరిలో మెగా ఫ్లవర్ పవర్లూమ్ క్లస్టర్ల ఏర్పాటు, పద్మశాలీలకు పవర్ లూమ్స్ మరియు పరికరాలపై తొంభై శాతం సబ్సిడీ అన్నాడు. ఒక్క అనా పైసలే, అనా పైసా పద్మశాలి సోదరులారా, ఒక్క అనా పైసా. విశ్వకర్మలకు మంగలి, స్వర్ణకారులు, కమ్మరి, వడ్రంగులు, కుమ్మర్లకు తొంభై శాతం సబ్సిడీతో టూల్ కిట్లు ఇస్తారట. ఏడనా ఇచ్చింది ఒక టూల్ కిట్ చూపెట్టా, చూపెట్టు చూపెట్టవా నీ ముఖానికి రేవంత్ రెడ్డి, చూపెట్టు నీ ముఖం. పట్టణ ప్రాంతాల్లో షాపుల ఏర్పాటు, భూమి కేటాయింపట. ఏడ చూపి, ఏడ చేసినావు చూపెట్టు. రజకులకు, రజక యువతకు పట్టణాల్లో ల్యాండ్రోమేట్స్ ఏర్పాటు చేసుకునేది పది లక్షలట. ఇచ్చిండా రజక సోదరులారా?
రెండేళ్ల నర అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా దోబిఘాట్ల ఆధునీకరణ కోసం ప్రతి జిల్లాకు పది కోట్ల కేటాయింపున్నాడు. ఒక్క అనా పైసా ఇయ్యలే. ఈ బీ బీసీలారా మీరు చూడాలి. ఇంకా తెలంగాణ ఉద్యమ అమరవీరుల సంక్షేమానికి రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తాం తెలంగాణ ఉద్యమకారులకు అన్నాడు. రెండు గజాల జాగలేదు, బొంద పెడతాను కూడా జాగ లేకుండా అయిపోయింది. వ్యవసాయం వడ్డీ లేని పంట రుణాలు మూడు లక్షల వరకు అందజేస్తామన్నారు. ఇంకా ఇంకేం చెప్పారు అనుకుంటున్నావు? ఇగో ఇలా దొంగ మేనిఫెస్టో చూడ్రి. ఈ దొంగల కోటేస్తే మన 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 కొరివి మనం పెట్టుకున్నట్టే. ఇంకా చూడ్రి ఏమేం చెప్పిండు, ఒక్కటే వీళ్ళు చెప్పింది. రోజు ప్రజా దర్బారు ఉంటుందట, ముఖ్యమంత్రి క్యాంపు కార్యం ప్రతిరోజు ప్రజా దర్బార్ అట. ముఖ్యమంత్రి దిక్కులేడు.
ఎన్నడూ ఎవరు కనబడరు.
ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గ ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండి ప్రజా దర్బార్లు నిర్వహిస్తారట. ఏమైనా ఉన్నదా ఉన్నదా ఎవడన్నా ఎమ్మెల్యే కూర్చుంటుండా? బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో జరిగిన వివిధ కుంభకోణాలు, అవినీతి ఆరోపణలపై పూర్తిస్థాయి రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి విచారణ జరిపించి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఫోన్ ట్యాపింగ్ కేసు ఏం చేసినా కాంప్రమైజ్ అయి పైసలు తీసుకోలే రేవంత్ రెడ్డి. పౌరసేవల హక్కుల చట్టాన్ని తీసుకొచ్చి ప్రజా ఫిర్యాదుల స్వీకరణ కొరకు సమగ్రమైన పోర్టల్ పోర్టల్ లేదు, లోటపీస్ లేదు. ప్రజా ఫిర్యాదుల కోసం టోల్ ఫ్రీ నెంబర్, అది మోసమే. ఇక కొత్తగా ఏర్పాటు చేసే జిల్లాకు పివి నరసింహారావు కొత్తగా నేను ఏ జిల్లా ఏర్పాటు చేస్తలేనని వరంగల్లో చెప్పింది నిన్న. ఎందుకా రేవంత్ రెడ్డి గిన్ని పచ్చి మాటలు, పచ్చి మోసం? మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు ఏవా రేవంత్ రెడ్డి? ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు ఏవి మహిళలకు? ఐదు వందలకే గ్యాస్ బుడ్డి అని చెప్పి వెయ్యి రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు ఇప్పుడు. రైతు భరోసా ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేలు. కౌలు రైతులారా వచ్చిందా? లెక్కలు తీసి పక్కకు పెట్టిన తప్ప వచ్చిందా ఒక్క రూపాయన కౌలు రైతులకు? ఈ దొంగ కాంగ్రెస్ పార్టీ. ఇక వరి పంటకు క్వింటాలకు ఐదు వందల బోనస్ అన్నారు. ఇక ఆ బోనస్ పైసలు పడితే పడ్డట్టు, లేకపోతే లేదు. నిజామాబాద్ నుంచి నాకు ఒక ఆయన ఫోన్ చేస్తాడు, గడికోపారి. ఇక చూడు, ఇగో ఇక చూడు, ఇక Rythu Bharosa scheme is on poster, Rythu Gosa is on the ground reality. ఇప్పటిదాకా ప్యాడీ బోనస్ అమౌంట్ క్రెడిట్ కాలేదన్నా అని చెప్పి పెట్టిరు. బోనస్ పైసలు లేవు. ఇక గృహజ్యోతి రెండు వందల యూనిట్ల ఫ్రీ అన్నారు, వెయ్యి రూపాయల కరెంట్ వస్తుంది, కరెంటు బిల్లు వస్తూ ఉంది. ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్ల గురించి రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తాం ఇంటి లేని వాళ్లకు, ఏది ఇల్లు జాగా లేని వాళ్ళకు రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామని చెప్పారు. ఐదు లక్షలు ఇస్తామన్నారు. రెండు వందల యాభై గజాలు లేదు, లొటపీస్ లేదు, ఏమీ లేదు, కట్టుకున్నోనికి బిల్లు గతి లేదు.
యువ వికాసం కింద విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు వచ్చిందా విద్యార్థి సోదరులారా? భరోసా కార్డు ప్రతి మండలంలో Telangana international school, international school అట చూడు, ఉన్న స్కూళ్ళకు పైకప్పులు ఊసిపోయి కింద పడతా ఉన్నాయి. చేయూత పెన్షన్ నాలుగు వేలకు పెంచుతాం, రెండు రోజులు ఆగుర్రి అన్నడా, నాలుగు వేల పెన్షన్ ఇస్తామని ఇప్పటిదాకా అతి గతి లేదు. ఇది దొంగ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. పది లక్షల ఆరోగ్యశ్రీ బీమా అన్నాడు, అదేటు బీకిందో. ఇక వరంగల్ రైతు డిక్లరేషన్, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రెండు లక్షల రైతు రుణం మాఫీ చేస్తామన్నారు, చాలా మందికి రుణాలు మాఫీ కాలే. ఇందిరమ్మ రైతు భరోసా, భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరానికి పదిహేను వేలు అన్నారు, ఒక్క పైసా ఇయ్యలేదా? ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీని తుని బతుకు జడ. ఇదొక పార్టీ, ఇదొక పార్టీ ప్రజలను మోసం చేసే పార్టీ. మరీ ముఖ్యంగా బీసీ సోదరులారా, ఎస్సీ ఎస్టీ సోదరులారా, మీ కొంపలు కూడా ముంచిండు, మీ కొంపలు కూడా ముంచిండు. యూత్ డిక్లరేషన్లని అవ్వని ఇవ్వని ఎట్లా కాంగ్రెస్ పార్టీకి సావు అయితే ఉత్తగరాదు, పురుగుల వాడి చచ్చిపోతుంది. చెప్తా ఉన్నా కదా, ఇంకా ఆడ కూర్చొని చెప్తా ఉన్నాడు బీఆర్ఎస్ పార్టీకి అర్హతనే లేదట. నీకేం అర్హత ఉంది లొటపీస్ అర్హత? నువ్వు దొంగవు తయారైనవు బీసీల పక్షి, బీసీల పాలిట. యూత్ డిక్లరేషన్ ఇగో, పారదర్శక ఉద్యోగ నియామకాలు, ఈడబ్ల్యూఎస్ ఇగో, ఈడబ్ల్యూఎస్ వర్గాల విద్యార్థులందరికీ ఫీజు రియంబర్. ఈ ఈడబ్ల్యూఎస్ ఎవరు తీసుకొచ్చిండ్రా గాడిద కొడుకులారా? యువ మహిళా సాధికారిత, చివరిలో ఎస్సీ ఎస్టీ ఇగో, ఎస్సీ రిజర్వేషన్ల పెంపు, ఎస్సీ వర్గీకరణ పద్దెనిమిది శాతానికి పెంచుతామన్నారు, ఎస్సీ రిజర్వేషన్ పెంచిందానా ఎస్సీ సోదరులారా? అంబేద్కర్ అభయహస్తం కింద ఈ పథకం కింద ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు పన్నెండు లక్షల ఆర్థిక సాయం చేస్తామన్నాడు, ఒక్క అనా పైసీయలే. ప్రత్యేక రిజర్వేషన్లు ఇస్తామని చెప్పిరు కాంట్రాక్ట్లల్లా, అవి ఇయ్యలే. ఇందిరమ్మ పక్కా ఇండ్లు ఇస్తామన్నారు, అవి ఇయ్యలే. అసైన్ భూముల పునరుద్ధరణ అన్నారు, అది లేదు. పోడు పట్టాల పంపిణీ అన్నారు, అది లేదు. సమ్మక్క సారక్క గిరిజన గ్రామీణాభివృద్ధి పథకం తీసుకొస్తారని, ఈ పథకం కింద ప్రతి గూడెం తండా గ్రామ పంచాయతీలకు ఏటా ఇరవై ఐదు లక్షల కేటాయింపు అన్నాడు. ఇప్పుడు ఒక్కొక్క గూడానికి యాభై లక్షలు బాకీ ఉన్నట్టు, అవునా? ఎస్సీ కార్పొరేషన్ల ఏర్పాటు అన్నాడు, ఏడు వందల యాభై కోట్ల నిధులు మంజూరు అని చెప్పిండు, ఏడు కోట్లు కూడా ఇయ్యలే. ఎస్టీ కార్పొరేషన్ల ఏర్పాటు అని చెప్పిండు, అదెటు పోయిందో. కొత్తగా ఐదు కొత్త ఐటీడీఏలు, తొమ్మిది సూపర్ స్పెషాలిటీ. అరే అమ్మ ఏంద్రాబాయ్ ఇదంతా, ఇంత మోసం కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసాన్ని చూసిన తర్వాత చెయ్యి గుర్తు మీద ఓటేయడం అంటే మన తల నరుక్కున్నట్టే లెక్క, చెయ్యి గుర్తు మీద ఓటేయడం అంటే. ఇక బీఆర్ఎస్ సంగతి ఏంది? బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి కూడా సేమ్. బీసీలకు రిజర్వేషన్లు రావద్దని అడ్డుకున్నటువంటి బుట్టంగారి మాధవరెడ్డికి బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చిందంటేనే ఇంకా బీసీలారా అర్థం చేసుకోరు బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు ఎట్లా ఉన్నాయో. ఇక ఇదే కేసీఆర్ ఏం చేసిండు, బీసీలకు రిజర్వేషన్ పెంచుతామని డ్రామా ఆడి మనది పెంచకుండా కొత్తగా రెడ్లకు వెలమలకు reservation ten ten percent reservation తీసుకొచ్చిండు ఈడబ్ల్యూఎస్ మీద కేసీఆర్ తీసుకొచ్చిండు. ఈ దొంగలు చూడరు ఎట్లా ఉన్నారు. వీళ్ళ నాటకాలను కట్టడి చేయాలి, తెలంగాణ రాష్ట్రాన్ని ఆదుకోవాలని చెప్పి బీజేపీ నుంచి ఎనిమిది మంది ఎంపీలను గెలిపిస్తే పరమానందయ్య శిష్యులకు ఒక్కడు తక్కువన్నాడు, ఎనిమిది మంది ఆయారాం గయారాం ఢిల్లీకి ఈడికి. ఏమనంటే హిందూ ముస్లిం.
ఇది అందుకోసమే బీసీ ప్రజలారా, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులారా, ఇదంతా దొంగల ముఠ, లెక్కలన్నీ బయటపడ్డాయి. ఈ దొంగల ముఠాని మనం ఎదుర్కోవాల్సిందే. ఈ దొంగల ముఠాని ఓటు రూపంలో ఎదుర్కోవాలి. మీకు దండం పెట్టి చెప్తా ఉన్నా, ఈ ఉద్యమాన్ని నిలబెట్టండి. ఈ ఉద్యమాన్ని నిలబెట్టడం కోసం మీరు తెలంగాణ రాజ్యాధికార పార్టీ అభ్యర్థులైనటువంటి వారికి కత్తెర గుర్తుపైన ఓటేసి మీ అమూల్యమైన తీర్పునివ్వండి, మాకు శక్తినివ్వండి, ఇంకా కొట్లాడేటువంటి సత్తానివ్వాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటూ జై బీసీ, జై తెలంగాణ, జై టీఆర్పీ.